వారి ఆశీస్సులతో BBR BULLS బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ పుల్లెట్పల్లి వారండి, చెన్నై కొత్తపల్లి మండలం సత్యసాయి జిల్లా. కనవలన ఐదవ జతైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో BBR BULLS బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ పుల్లెట్పల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, ఫ్రమ్ సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గౌరవనీయులు పెద్దలు అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి బోరెడ్డి ఓబురెడ్డి గారు ఉయ్యాలవాడ వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. బోరెడ్డి ఓబురెడ్డి గారు ఫ్రమ్ ఉయ్యాలవాడ వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా విజయ్ కేకలు. ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా విజయ్ కేకలు రావాలా స్పందన. ఆహా, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సెంట్రల్ అయినా, స్టేట్ అయినా, పొజిషన్ అయినా, అపోజిషన్ అయినా, పవర్ అయినా, పొగరైనా నేను దిగనంత వరకే. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. 15 సెకండ్లు ముందంజలోనే కొనసాగు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు భాస్కర్ రెడ్డి గారు. త్వరగా చివరి సెకండ్ వరకు 20 రౌండ్లు పూర్తిగా లాగితే 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. ఆహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. కిష్టపాటి సూర్య. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని 10వ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. 8 మినిట్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! తొక్కల ఎక్సలేటర్ భాస్కర్ రెడ్డి గారు. ఆహా! ఆహా! 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో! ఆహా! ఆహా! మంచి పనే లేదు కూడా. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ చెత్త 14వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కాదు ముఖ్యం. ఆహా! సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు మొదటి స్థానానికి. ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి ఇటు తిరిగి 148 అడుగుల అరంగుళము లాగితే 30,000 రూపాయలు 3 కట్టలు ట్రాన్స్ఫర్ అని అవకాశం శివరాజు.
ఓ ఎడకట్టొచ్చారు మీరు, జరగండి.
ఆహా! ఆహాహాహా! సోమ సూర్య అగ్నిలోచనుడు, శ్వేతభూష భుషంగ భూషణుడు. 17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 20 సెకండ్లు. 18వ రౌండ్ 5400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లు. ఈ రౌండ్లో 148 అడుగుల రంగుల లాగితే ఏ యమదే మొదటి స్థానములో కొనసాగాలన్నా ఈ రౌండ్లో 148 అడుగుల రంగుల లాగాల. ఆహా! ఆహాహా! విజయ్ రావాలా, కేకలు రావాలి మరి. ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
అన్న కొంచెం సైడ్ జరగరన్నా.
ఆఖరి ఒకే ఒక్క నిమిషం. భాస్కర్ రెడ్డి గారు 20 రౌండ్లు లాగితే 2000 రూపాయలు కన్సలేషన్ ఉంది. 19వ రౌండ్ 5700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లు. అలా సైడు 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10, 5. Right, okay. Auto side వారా బాబు, బాబు ఆటో సైడ్ వెళ్ళిపోవాలా? అన్న కొంచెం లోపల రావద్దన్న, ప్లీజ్ సహకరించాలి మీరు.
మంచి ఆడే ఉండాడా మంచి.
డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో BBR BULLS బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెట్టిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 19 రౌండ్లను అనగా 5700 అడుగులు 19 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 20వ రౌండ్లో 208 అడుగుల 5 ఇంచులండి. అనగా 5908 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. జతకు జత కూడా ఆరో జత వారు బయలుదేరి రావాలా. శ్రీ తిమ్మమ్మ మాత ఆశీస్సులతో.